రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం oxytetracycline dihydrate 200 mg dose ఉన్న యాంటీబయాటిక్ గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. Oxytetracycline dihydrate injection ఇది చాలా లాంగ్ యాక్టింగ్ ఇంజెక్షన్. ఇది broad spectrum gram positive bacteria, gram negative bacteria మీద చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈకొలై ఇన్ఫెక్షన్ అంటే గొర్రెలు తెల్లగా పారుతున్నప్పుడు కానీ, లేదా మన కావ్స్ వచ్చేసి అంటే దూడలు తెల్లగా పారుతున్నప్పుడు కానీ చాలా బెస్ట్గా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే గొర్రెలకి దొమ్మ రోగం కనుక వచ్చినట్లయితే ఈ ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గొర్రెలకు మేకలకు చీడపాడు వస్తే ఇంజెక్షన్ బాగా పనిచేస్తుంది. గేదెలలో దొమ్మ రోగం అంటే హెచ్ఎస్ అంటారు, హెమరేజిక్ సెప్టిసెమియా, ఆ కండిషన్ వచ్చినప్పుడు కూడా ఇంజెక్షన్ సపోర్టింగ్గా చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెలు మరియు మేకలకు మూతివాపు కనుక వచ్చినట్లయితే మూతివాపులు కూడా ఈ ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెలు మరియు మేకలకు మరియు గేదెలకు గాలికుంటూ వచ్చినా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కోళ్లలో క్రోనిక్ రెస్పిరేటరీ డిసీజ్, అలాగే కొరైజా, ఇంకా ఇతర ఇతర ఏమైనా బ్యాక్టీరియల్ డిసీజ్ ఉన్నా కూడా ఇది ఖచ్చితంగా బాగా పనిచేస్తుంది. ఈ ఇంజెక్షన్ని పశువైద్యాధికారి పర్యవేక్షణలో మరియు అతని ప్రిస్క్రిప్షన్ మీదనే వాడాల్సి ఉంటుంది. ఇంజెక్షన్ డోస్ చూసుకున్నట్లయితే గేదెలు మరియు గొర్రెలు మేకలలో 1 ml 1.10 కిలోల బాడీ వెయిట్కి సరిపోతుంది. దీన్ని ఖచ్చితంగా కండకు మాత్రమే వేయాలి, చర్మం కింద కానీ నరానికి వేయకూడదు. కోళ్లలో 1.1 ml 4 కిలోల కోడికి వస్తుంది. ఖచ్చితంగా 1 ml per 4 kg body వెయిట్కి చర్మం కింద వేయాల్సి ఉంటుంది. చాలామంది కోళ్లకు ఇంజెక్షన్ అనగానే కండకు వేస్తుంటారు. ఈ ఇంజెక్షన్ వేసేటప్పుడు ఖచ్చితంగా చర్మం కిందనే వేయాల్సి ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం please like the video, subscribe the channel.